హాయ్ అండి అందరికీ. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు చాలా భయం వేసేది. కెమెరా ముందుకు రావాలన్నా కూడా చాలా భయపడేదాన్ని. కొన్ని రోజులు కరెక్ట్గా మాట్లాడచ్చేది కూడా కాదు. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మాట్లాడగలుగుతున్నానంటే అదంతా మా ఆయన వల్లనే. మధ్యలో అయితే కొన్ని బ్యాడ్ కామెంట్స్ వల్ల నేనైతే ఆగిపోదాం అనుకున్నాను, ఛానల్ని ఆపేద్దాం అనుకున్నాను. కానీ మా ఆయన అయితే నువ్వు బ్యాడ్ కామెంట్స్కి ఆగిపోతే ఈ పనే కాదు వేరే ఏ పని కూడా చేయలేవు, ప్రతి పనిలో ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉంటారు, అలా అని భయపడితే ఏ పని కూడా చేయలేమని నాకైతే చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఇప్పటి వరకు ఛానల్ని అయితే ఆపకుండా రన్ చేస్తూనే ఉన్నాను. మినిమం ఇప్పుడు దగ్గర దగ్గర మనకు టెన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గర ఉన్నామన్నమాట. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే, మీ సపోర్ట్ వల్ల, ఆ దేవుడి సపోర్టు, మా ఆయన సపోర్ట్ అయితే నాకు చాలా ఉందన్నమాట. ఇంత దూరం రాగలిగానంటే అది అయితే మీ సపోర్టే. మీ సపోర్ట్కి అయితే చాలా చాలా thanks అండి. మా ఆయన నాకైతే రెండు రోజుల క్రితం అయితే నేను ఎగ్ కర్రీ చూసి చేయమన్నాను. అప్పుడైతే నేను చేయలేను, ఇప్పుడు నాకు టైం లేదు, ఎప్పుడైనా చేసిస్తా అని చెప్పిండు. సరే అని నేను ఊరుకున్నాను. మళ్ళీ ఈరోజు మా ఆయన అయితే ఫ్రీగా కనిపించేసరికి ఈరోజు చేయొచ్చు కదా నేను చెప్పిన కర్రీ అని చే చెప్తే సరే ఈరోజు చేస్తా, ఫ్రీగానే ఉన్నాను కదా అని చేయడం అయితే స్టార్ట్ చేసిండు. ఈ కర్రీ పేరు అయితే మొగ్లాయ్ ఎగ్ కర్రీ అనమాట. మొన్న రీల్లో చూసి నేను చేయమంటే ఈరోజు అయితే మా ఆయన అయితే స్టార్ట్ చేసిండు. ఫస్ట్ పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కొంచెం అల్లం, జీడిపప్పు వేసి కొత్తిమీర వేసి అయితే మంచిగా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత అయితే ఆయిల్ పోసేసి మొత్తం మసాలా గింజలన్నీ వేసేసి ఇలా అయితే ఆ పేస్ట్ చేసిన పేస్ట్ని అయితే వేసేసి తర్వాత అయితే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చి ఇలా అయితే లాస్ట్లో ఫ్రై చేసిన ఎగ్స్ అయితే వేసేసి కొంచెం కొత్తిమీర జల్లేసి ఒక పది నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తింటే సూపర్ అనిపించింది. మా చైత్ర పాప అయితే ఇప్పుడే కాదు, నేను లంచ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బ్యాగ్లో కూడా చేసి ఇవ్వాలని మా ఆయనకు చెప్పింది అనమాట. సరే అని మా ఆయన అయితే చెప్పిండు. టేస్ట్ అయితే వేడి వేడిగా తింటుంటే సూపర్ అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. మా చైత్ర పాపకైతే చాలా నచ్చేసింది. చైత్ర పాపకి కాదు, మాకు అందరికీ చాలా బాగా నచ్చింది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉండే. ఈ అన్నంతో కాదు, బగారా అన్నంతో తింటే ఇంకా సూపర్ అనిపిస్తుందేమో అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.